అనకాపల్లి జిల్లాలోని అన్ని ప్రాంతాల నుంచి ఎం వి ఆర్ చారిటబుల్ ట్రస్ట్ నిత్య తీర్థయాత్రలు జోరుగా పునఃప్రారంభమయ్యాయి. దీనిలో భాగంగా చోడవరం నియోజకవర్గం కొత్తపేట గ్రామం నుండి ప్రముఖ వ్యాపారవేత్త, ఆధ్యాత్మికుడు ముత్యాల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఉచిత నిత్య తీర్థయాత్ర బస్సులు బయలుదేరాయి. ఈ యాత్రను నరసింగరావుపేట ఎంవీఆర్ స్వగృహం నుండి ఎంవీఆర్ జెండా ఊపి ప్రారంభించారు. ప్రముఖ పుణ్యక్షేత్రాలు అయిన సింహాచలం, అన్నవరం, కనకమహాలక్ష్మి అమ్మవారు ఆలయ దర్శనములకు యాత్రలో పాల్గొన్న భక్తులకు అవకాశం కల్పించనున్నారు. అలాగే ఈ యాత్రలో పాల్గొన్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రికి కూడా అల్పాహారంను ట్రస్ట్ నిర్వాహకులు ఏర్పాటు చేశారు. దీనికి తోడు ఎక్కడికక్కడ తాగునీరు సదుపాయాలు కూడా ఏర్పాటు చేశారు.
అమ్మా సైడ్ ఇవ్వండి అమ్మా. మా
జై ఎన్వీఆర్! ఎన్వీఆర్ గారి నాయక.
ముత్యాల వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా ఎంవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు మరి ముందడుగు వేస్తూ ఎంతో మందికి సేవా కార్యక్రమంలో సేవాభావంతో ఉన్న వ్యక్తి ఏకైక ఎంవీఆర్ గారు. అదేవిధంగా నూటికో కోటికో ఒక్కరే ఉంటారు ఆ ఎంవీఆర్ గారే. ఎందుకంటే ఎంతో మందికి సేవాభావంతో ఉంటూ ప్రజాసేవ చేస్తూ, అదేవిధంగా ఒక బస్సు యాత్ర అవనివ్వండి, అదేవిధంగా ఒక అంబులెన్స్ అవనివ్వండి, ప్రతిది కూడా ఏదున్నా ముందడుగు వేసి మన నియోజకవర్గం మొత్తం మీద కానీ జిల్లా మొత్తం మీద ఏకైక వ్యక్తి ఉండేది ఎంవీఆర్ గారు. ముత్యాల వెంకటేశ్వరరావు గారు మరి ఆషామాషి వ్యక్తి అయితే కాదు. మరి ముందు ముందుకైనా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయబోతారు. ఎప్పుడు కూడా నిత్యం ఎల్లవేళ ప్రజల ఆదరణ ఆ సార్కు ఉండాలి. అలాగే ఇక్కడ ఉండే మిత్రులకి, నాయకులకి అందరికీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఇట్లు ఎంవీఆర్ గారు చారిటబుల్ ట్రస్ట్, ఇట్లు గైపూర్ రాజు.